Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు 3వ తేదీ. ప్రతి నెల 3వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం మన భూమానందాశ్రమ ఆనవాయితీ. ఆ క్రమంలో ఈ నెలలో చూడండి, దాదాపు 100 మంది ఉచిత వాస్తు సలహాల కోసం వచ్చారు. ఇప్పటికేను సాయంత్రం వరకు ఇంకా కొన్ని వందల మంది వస్తారు. అందరికి కూడా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపిస్తాము. ఇంతమందికి నేను ఒకటే వాస్తు సలహాలు ఇచ్చి పంపడం సాధ్యం కాదు కాబట్టి నాతో పాటు ప్రతి నెల శ్రీ ముడియం రామకృష్ణ గారు ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నారు. అమలాపురం నుంచి అందే వెంకటరత్నం గారు ప్రతి నెల వచ్చి ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నారు. ఈ నెలలో కొత్తగా ఎమ్మిగనూరు నుంచి హనుమంత్ వీళ్ళు కూడా ఉచిత వాస్తు సలహాలకు వచ్చినారు. మీరు కూడా ప్రతి నెల వస్తారు కదా, ఇంకా ప్రతి నెల వస్తారు వాళ్ళు కూడాను. మరియు నా మనుమడు వాస్తు విద్వాన్ పవన్ భరద్వాజ్, ఈయన కూడా ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి ఇక్కడికి వస్తుంటాడు. మరియు మా అందరితో పాటుగా నాతో వెంటా జంట ఉండి ప్రోగ్రాములకు వచ్చేటటువంటి వాస్తు విద్వాన్ వాస్తు సామ్రాట్ రవిచంద్ర గారు నా కుమారుడు, ఇతను కూడా ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలు ఇస్తుంటాడు. వీళ్ళే కాకుండా ఇంకా మునీశ్వరప్ప గారని, శ్రీనివాసులు గారని, నరసింహమూర్తి గారని వీలు పడిన వాస్తు శాస్త్రవేత్తలందరూ కలిసి సమిష్టిగా కూర్చొని మాట్లాడి ప్రశాంతంగా వచ్చిన వారందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ చూసిన తర్వాత ఫైనల్గా ప్రతి పేపర్ని నేను చెకప్ చేసి వాస్తు కరెక్ట్గా ఇచ్చారా లేదా అని చెక్ చేసి, చెక్ చేసిన తర్వాతనే వాళ్ళ పేపర్లు వాళ్ళకి ఇచ్చి పంపడం జరుగుతుంది అని తెలియచేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలలో ఎవరితోనా డబ్బు తీసుకోనలేదు, నిత్యాన్నదానంలో కూడా ఎవరితోనా ఒక పైసా తీసుకోలేదు. ఉచిత వాస్తు సలహాలకు మీతో ఎవరితోనా డబ్బు తీసుకోండామేపా, డబ్బు తీసుకోలేదు, ఫ్రీగా చెప్పినాము అనే వాళ్ళందరూ చేతులు పైకెత్తండి. చూశారా, ప్రతి ఒక్కరూ చేతులు ఎత్తారు. అందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చినాము. సరే, ఉచిత వాస్తు సలహాలకి వచ్చిన వారితో ఎవరితోనా డబ్బు తీసుకోలేదని తెలిసింది కదా. నిత్యాన్నదానంలో ప్రతి ఒక్కరూ భోంచేసినారు కదప్ప. డబ్బు తీసుకోకుండా స్వామి నిత్యాన్నదానంలో భోజనం చేసినాము అనే వాళ్ళంతా చేతులు పైకెత్తండి. చూడండి, నిత్యాన్నదానం కూడా ఎవరి వద్ద డబ్బు తీసుకోవడం లేదు. కేవలం పేద ప్రజలకు మాకు చేతనైనంత సహాయము చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఎందుకంటే ధనికులు, డబ్బున్నవారు వాస్తు పండితులకి డబ్బు వెచ్చించి పిలిపించుకొని వాస్తు ఆల్టరేషన్ చెప్పించుకొని డబ్బులు ఖర్చు పెట్టి ఆల్టరేషన్ చేసుకొని బాగుపడతారు, బాగానే ఉంది. మరి బీదవారు వాస్తు పండితులకు డబ్బు చెల్లించుకునేవారు బీదవారుగా ఉండవలసిందేనా?
చెప్పండి, వాళ్ళు బీదవాళ్ళగా అలాగే ఉండవలసిందేనా? ఉండకూడదు. అందుకోసం కేవలం బీదవారి కోసం మాత్రమే మేము ఇంతమంది ప్రతి నెల ఒకరోజు మా సమయాన్ని, మా విద్యను వెచ్చించి ప్రతి ఒక్కరికి ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాము బీదవారికి. కాబట్టి ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమాన్ని బీదవారందరూ సద్వినియోగం చేసుకోండి. ఎన్ని వందల మంది వచ్చినా ఇంకా 10 మంది వాస్తు పండితులను పిలిపించైనా ఉచిత వాస్తు సలహాలు ఇప్పిస్తాం. కాబట్టి బీదవారు ఉపయోగించుకోండి. కొత్త ఇండ్ల వారు, కొత్త ప్లాన్ల వారు, కొత్త ఇండ్లకి ఆల్టరేషన్స్ వగైరా ఎట్టి పరిస్థితుల్లోన 3వ తారీఖు రావద్దండి. అంతేకాకుండా రెండంతస్తులు మూడంతస్తులు ఉండేవాళ్ళు కూడా ఎవరూ కూడా 3వ తారీఖు ఇక్కడికి రావద్దండి. వాళ్ళకి 3వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లోన మేము ఉచిత వాస్తు చెప్పము. ఆ రోజు డబ్బులు ఇచ్చినా కూడా చెప్పము. ఎందుకంటే వీళ్ళకి చెప్పాకే మాకి తల ప్రాణం తోకకొస్తుంది. మేము డబ్బులు ఇస్తాం స్వామి మాకు చెప్పు అని వస్తే కూడా 3వ తారీఖు కొత్త ఇండ్లకి చెప్పలేదని తెలియజేస్తూ, కొత్త ఇల్లు వారు ఎవరైనా రావాల్సింటే వాళ్ళు ఫోన్లు చేసి నేను ఆశ్రమంలో ఉండే సమయం తెలుసుకొని వచ్చి ఇక్కడ దానికి తగిన ఫీజు చెల్లించి వాస్తు సలహాలు పొందవచ్చు. లేదా మీకు అపాయింట్మెంట్ కావాలా, నా ప్రతి వీడియోలోన ఒక నంబరు రోల్ అవుతూ ఉంటుంది. ఆ నంబర్కి కాల్ చేస్తే మా అసిస్టెంట్లు ఎత్తుతారు, అపాయింట్మెంట్ ఇస్తారు. ఆ నంబరు 7981290505. ఆ నంబర్కి కాల్ చేస్తే మా అసిస్టెంట్లు, మా పిఏలు ఎవరో ఒకరు ఎత్తి మీతో మాట్లాడి మీకు అపాయింట్మెంట్ ఇస్తారు అని తెలియజేస్తూ, ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడము అంత ఈజీ కాదు. వాళ్ళు ప్లాన్ వేసుకునేది చాలామందికి రాదు, ఎట్లా అంటే అట్లే ప్లాన్ వేసుకుంటూ వచ్చింటారు. కానీ వాళ్ళతో నెమ్మదిగా మాట్లాడి వాళ్ళు ఎలా ఇల్లు ఎలా ఉందో తెలుసుకొని, ఎక్కడ విండోలు ఉన్నాయో తెలుసుకొని, ఎక్కడ డోర్లు ఉన్నాయో తెలుసుకొని, ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉందో తెలుసుకొని ఓపికగా ఇంతమంది వాస్తు పండితులు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాము బీదవారి కోసం. ప్రతి ఒక్క బీదవారు ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ప్రపంచమంతా వాస్తుమయం కావాలని, ప్రపంచమంతా బాగుపడాలని, ప్రపంచమంతా ఆనందంగా ఉండాలని భావిస్తూ చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క వాస్తు పండితుడు కూడా మాకు సహకరించి, వీలైతే మీరు కూడా మీ ఊరిలోనో మీ ఆఫీసులోనో నెలకు ఒక రోజు ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం పెట్టుకొని మీ సైడ్ ఉన్న ప్రజలకు సేవ్ చేయండి. లేదు మాకు ప్లేస్ లేదు, మాకు చేసేకి వీలు కాదంటే ప్రతి ఒక్క వాస్తు పండితునికి సవినయంగా మనవి చేసుకుంటున్నాము.
మాకు ఫోన్ చేయండి, 3వ తారీఖు ఇక్కడికి వస్తామని. 2వ తారీఖే వచ్చి ఇక్కడ చేరుకోండి, మీకు కావలసిన వసతి మేము ఇస్తాము, మీకు భోజనం పెడతాము. ఈ ఉచిత వాస్తు సలహాలకు వచ్చే బీదవారికి మీ వంతుగా వాస్తు పండితులందరూ వచ్చి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలని మిమ్మల్ని సవినయంగా ఆహ్వానిస్తున్నాను అని తెలియజేస్తూ, ఉచిత వాస్తు సలహాలు నాతో పాటు ఇస్తున్న ప్రముఖ వాస్తు పండితులు వీళ్ళు దాదాపు 25 సంవత్సరాల నుండి ఎన్నో ఇండ్లకు, ఎన్నో ఫ్యాక్టరీలకి, రాజకీయ నాయకులకి, సినిమా యాక్టర్స్కి ఎందరికో వాస్తు సలహాలు ఇచ్చి వాళ్ళందరి అభివృద్ధికి కృషి చేసినటువంటి మహనీయులు. వాళ్ళు ప్రతి నెల 3వ తారీఖు ఇక్కడికి తప్పకుండా వస్తున్నారు. అటువంటి ముడియం రామకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనుంజయ స్వామికి నమస్కారం. నేను వాస్తు పండిత్ ముడియం రామకృష్ణారెడ్డి. పండిట్ అనకూడదేమో, పరిశీలకుని అనొచ్చు. వాస్తు మహాసముద్రం, ఆ సముద్రంలో మనం చిన్న బొట్టు. అందుకని పండితు అనేదానికి మాకు అర్హత ఉండకపోవచ్చు, పరిశీలకుని అనొచ్చు. అనేక ఇళ్లను సరిచేసి అనేక మందిని ఒక జీవన విధానాన్ని, భగవంతుడిచ్చిన ఈ మానవ జన్మను ఉన్నతమైన స్థితికి పోవడానికి ఒక టీచర్ ఒక విద్యార్థిని ఎలా తీర్చిదిద్దుతాడో, ఒక కుటుంబాన్ని మొత్తం అంతా తీర్చిదిద్దడానికి వాస్తు ఎంత అవసరమో వాళ్ళకు తెలిసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అందుకని మీరు ప్రతి ఒక్కరూ వాస్తును నమ్మి వాస్తును మంచి మంచి పండితుని తీసుకొని పోయి బాగా వాస్తును ఖచ్చితంగా ఎక్కడ ఏమి ఉండాలో ఏం కథ అనేది చూసుకొని వాళ్ళతో చేపించుకుంటే మీరు కూడా 100% కాదు, అవతల పర్సెంట్ ఏముందో అంత క్లియర్గా మీరు బాగుపడేదానికి ఆస్కారం ఉంది. ప్రకృతి ఒడిలో మనం ఉన్నాము, పంచభూతాల ఒడిలో మనం ఉన్నాము. వాటికి ఆపోజిట్గా ఏ కిటికీ పెట్టినా, ఏ వాకిలి పెట్టినా, ఏ విండో పెట్టినా, ఏ వెంటిలేటర్ పెట్టినా కూడా ఆపోజిట్ ఆపోజిటే. మన శరీరానికి చిన్న ముళ్ళు తగులుకుంటే ఎంత బాధపడతామో, ఈ కిటికీలో ఎక్కడ ఉండాల్సిన అక్కడ లేకపోతే మనం కూడా చాలా చాలా బాధపడతాం. మన పిల్లలతోనూ, మన బంధువులతోనూ, పక్క వాళ్ళతోనూ, ఆవీధి వంతోనూ, రాజకీయ నాయకులతోనూ, చిన్న చిన్న ముఠా నాయకులతో మనం బాధపడాల్సి ఉంటుంది. సక్రమంగా ఎక్కడ ఉండవలసిన కిటికీలో అక్కడ లేకపోతే, ఎక్కడ వాకిళ్ళు అక్కడ లేకపోతే, వీధి బాగుండాలా, నైరుతి బాగుండాలా, ఈశాన్యము బాగుండాలా, ప్రకృతిలో ఉన్నటువంటి నదులు సరస్సులు ఎక్కడుండల్లా, వంకలు ఎక్కడుండల్లా, డ్యాములు ఎక్కడుండల్లా, మన ఊరి నైసర్గికంగా చాలా బాగుంటే మనం ఖచ్చితంగా వాస్తు బాగుంటే ఆ ఊరిలో మనమే హీరోలము, లేకపోతే మనమే జీరోలము. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నేను చెప్పే ప్రసంగాన్ని, నేను పెట్టే వాస్తు సలహాలు మీరందరూ విన్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నాను. మీ అందరికీ నేను కృతజ్ఞుడు. ఉన్నాయి విని మీరు ఇవన్నీ చేసుకోకపోతే వేస్ట్. మేము 150 కిలోమీటర్లు ఇటుకు వచ్చింది వేస్ట్, మా డీజిల్ వేస్ట్, మా టైం వేస్ట్. మీరు ప్రతి ఒక్కరూ ఏముంటే అది మీకు అర్థం కాకపోతే మంచి మీ దగ్గరలో ఉండే పండితులు చూపించుకోండి. ప్రతి నెల 3వ తారీఖు వచ్చి చూపించుకోండి. ఇక్కడ మీకు అర్థం కాకపోతే మీకు దగ్గరలో ఉండే పండితులు తీసుకొని పోయి కరెక్ట్గా చేపించుకొని బాగుపడండి. అందరికీ అన్ని సమస్యలు ఉంటాయి.
కొడుకుతో సమస్య ఉంటుంది, భార్యతో సమస్య ఉంటుంది, తమ్ముతో సమస్య ఉంటుంది, అందరితో సమస్య ఉంటుంది. ఆ సమస్యలు లేకుండా ప్రశాంతంగా జీవించాలంటే ప్రశాంతమైన వాతావరణంలో ఇల్లు కట్టుకొని వాస్తు ప్రకారం కట్టుకుంటే 100% మీరందరూ బాగుంటారు. ఈ అవకాశం ఇచ్చిన మీ స్వామి ధనంజయ స్వామికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ముడియం రామకృష్ణ గారు తాడిమర్రి గ్రామంలో ఉంటారు. మీకెవరికైనా వాస్తు చూపించుకోవాలనుకుంటే వాస్తు చూపించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు నా మనుమడు వాస్తు విద్వాన్ పవన్ భరద్వాజ్, ఆయన కూడా ప్రతి నెల 3వ తారీఖు ఉచిత వాస్తు సలహాలకు వస్తూ ఉన్నాడు. ఆయన రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Subhavastu ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను వాస్తు విద్వాన్ పవన్ భరద్వాజ్, వాస్తు పండిట్ ధనంజయ స్వామి గారి మనమణ్ణి. సింగిల్ ఫ్లోర్ ఇల్లున్నవారు, బీదవారు ప్రతి నెల 3వ తారీఖు మా భూమానంద ఆశ్రమానికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ వాస్తు సమస్యలన్నీ ఇక్కడికి వచ్చి ఈ పండితులతో చూపించుకొని మీరు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు నా కుమారుడు వాస్తు విద్వాన్ వాస్తు సామ్రాట్ రవిచంద్ర రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నేను వాస్తు పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామి కుమారుడు, వాస్తు విద్వాన్, వాస్తు సమ్రాట్ పూజారి రవిచంద్ర. చూడండి, ప్రతి నెల 3వ తేదీ లాగే ఈ రోజు కూడా దాదాపు 100 మంది పైగా వాస్తు చూపెట్టుకున్నారు. ఈరోజు సాయంకాలం దాకా ఈ సంఖ్య ఇలాగే కొనసాగుతుంది. మీరు ఉచిత వాస్తు చూపించాలనుకుంటే ఖచ్చితంగా సింగిల్ ఫ్లోర్ అయి ఉండాలి, డబుల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు రావద్దండి. అలాగే ఈ రోజు కూడా ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యి వచ్చినారు, కొత్త ఇల్లు వాళ్ళు వచ్చినారు. కాబట్టి దయచేసి కొత్త ఇండ్లు వాళ్ళు మాత్రం ఈరోజు రావద్దండి. వాళ్ళకి కావాలంటే ఫోన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని ఏ తేదీలో ఉన్నారో కనుక్కొని రండి. 3వ తేదీ మాత్రం ఫ్రీ వాస్తు వాళ్ళు, సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని తెలియజేస్తున్నాను. నమస్కారం.
మరొక వాస్తు పండిట్ ఎమ్మిగనూరు నుంచి వచ్చినారు. వాళ్ళ పేరు హనుమంతు. వాళ్ళు కూడా ఉచిత వాస్తు సలహాలు అందరికీ మాతో పాటు ఇస్తున్నాడు. వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామిని కలవడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ స్వామి గారు ఆశీస్సుల మేరకు ఈ రోజు ఇక్కడ కొంతమందికి వాస్తు సలహాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడడం జరిగింది. నేను చాలా మంది కూడా బీదవారు రావడం జరిగింది. వారి కోసం ఈ రోజంతా 3వ తారీఖు రోజు స్వామివారు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఇంతమంది వాస్తు పండితులు వాస్తు సలహాలు ఇస్తున్నారు కదా, వీళ్ళందరికీ సంపూర్ణంగా వాస్తు వస్తుందో రాదో అని భయపడకండి. వీళ్ళందరూ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చిన తర్వాత ఆ పేపర్లన్నీ నేను మళ్ళా రీచెక్ చేసి వాళ్ళు కరెక్ట్గా వాస్తు సలహాలు ఇచ్చినారా లేదంటే ఏదన్నా మర్చిపోయినారా అని నేను గమనించి దానిలో మరీ మార్పులు చేసి 100% ఆ ఇంటికి ఆ స్థలానికి మనకు తెచ్చిన ప్లాన్ ప్రకారం ఆ ప్లాన్లో ఎంత సాధ్యమో అంతాను వాస్తు ప్రకారం మార్పులు చేసి ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేస్తూ, ఇప్పుడు ఇది ఎంత మేము మాట్లాడుతున్నాం, మేము మా వాస్తు పండితులు మాట్లాడితే మమ్మల్ని మేము డబ్బా కొట్టుకున్నట్లు ఉంటుంది. కాబట్టి గౌరవనీయులైనటువంటి ఉచిత వాస్తు సలహాలు మేము ఇచ్చేదానికి అవకాశం కల్పిస్తూ ఎక్కడి రాజమండ్రి, ఎక్కడి Hyderabad, ఎక్కడి కోలారు, ఎక్కడి దావణగేరే, ఎక్కడి తమిళనాడు, ఇలా అనేక ప్రాంతాల నుంచి బీదవారు వచ్చి ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేదానికి మాకు అవకాశం ఇస్తున్న ఆ ప్రజాదేవుళ్లకు నమస్కారం చేస్తూ వాళ్ళు తమ అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా వారిని సవినయంగా కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాసులు. నేను చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి వచ్చాను. ఇక్కడ youtube లో స్వామి ధనంజయ స్వామి ఉచిత సలహాలు వాస్తుకి చెప్తున్నారు అని చెప్పేసి నేను 2-3 youtube ఛానళ్ళు చూసినాను. చూసి మా ఊరు పక్కనూరు వస్తే అక్కడ చూసి అతనికి అన్నీ సెర్చ్ చేసిన తర్వాత అతను బాగుపడినాడని చెప్పి తెలిసిన తర్వాతనే నేను ఇక్కడ కంటిన్యూ చేసుకొని ఇక్కడ వచ్చినాను. వచ్చి చూస్తే ఇక్కడ నేను చూసింది వేరు, ఇక్కడ వింటున్నది వేరు. కానీ ఇక్కడ వచ్చే నూరారు మంది జనాలకి ఉచిత భోజనం కల్పిస్తూ, ఉచితంగా వాస్తు సలహాలు ఇస్తూ, వాళ్ళకు క్షేమ సమాచారాలు కనుక్కొని వాళ్ళకి, అది పేదవారు, ఎందుకంటే సింగిల్ ఫ్లోర్ ఉండేవాళ్ళు, ఏమి డబ్బిచ్చి చేసుకోలేని వాళ్ళకి మాత్రమే ఇక్కడ మేము చేస్తామని ఆయన పదే పదే చెప్పడం చాలా ఇదిగా ఉంది. ఎవరైనా కానీ మనము ఇప్పుడు 10 మంది కావచ్చు, 10 మంది 100 మంది చేసి ఇంకా మనకు తెలిసిన చుట్టుపక్కల ఉన్న వారికి తెలియజేసి ఇట్లా పలానా చోట అది ఇక్కడ సరిగా చాలా మందికి తెలియదు, ఈ అడ్రస్ని చాలా క్లియర్ చేసి పెట్టి ఇక్కడ పలానా చోట పలానా స్వామి ఇట్లా ఉచిత సలహాలు ఇస్తారని చెప్పేసి చాలా మందికి తెలియజేసి వాళ్ళు బతుకులు కూడా బాగు చేసుకోమని చెప్పేసి నేను నా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కోరుకుంటున్నాను.
నా పేరు మారుతి, హిందూపూర్ నుంచి వచ్చాను.
మాట్లాడు.
ఫస్ట్ టైం ఈరోజు విజిట్కి వచ్చాను. ఈరోజు 3వ తారీఖు. యాక్చువల్గా youtube లో చూసినప్పుడు స్వామి చెప్తాడు లేదు అనుకున్నాను, కానీ ఇక్కడికి హిందూపూర్ నుంచి మడిసిరకు వచ్చి ఇక్కడ నుంచి మడిసిర నుంచి 2 కిలోమీటర్ రావాలి. సో ఆటో తీసుకొని వచ్చాను ఇక్కడికి. ఇంకా స్వామి యాక్చువల్గా అన్నదానము, నిత్యాన్నదానము, డైలీ నిత్యాన్నదానం జరుగుతుంది. నిత్యాన్నదానం కోసం ఎవరైనా డబ్బులు తీసుకుంటారని చెప్పేసి స్వామి అంటారు, ఎవరు తీసుకోవడం లేదు. వచ్చిన తర్వాత డబ్బులు తీసుకుంటారా వాస్తుకి అని అన్నారు, ఎవరు తీసుకోలేదు. స్టార్టింగ్ వచ్చినప్పుడు నేను టోకెన్ తీసుకున్నాను. వేరే వాళ్ళు ఇక్కడ వచ్చిన వాళ్ళతో 200 ఇవ్వాలా అని చెప్పేసి అడిగాను, కానీ లేదు ఫ్రీ ఇక్కడ అన్నారు. సో తర్వాత చూస్తే రామంజీ అన్న అతను టోకెన్ ఇచ్చాడు. నా దగ్గర ఏమి డబ్బులు తీసుకోలేదు. Thank you so much. Dhananjaya స్వామికి ఎవ్రీ మంత్ థర్డ్ వాస్తు చెప్తానుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಹೆಸರು ಮುನರೆಡ್ಡಿ. ನಾವು ಬಂದು ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಡಿಸ್ಟಿಕ್ಕು ಕಾಕಚೊಕ್ಕಂಡಳ್ಳಿ ಅಂತ ಊರಿಂದ ಬಂದಿದ್ದೀನಿ. ನಾನು youtube ಲ್ಲಿ ನೋಡಿ ಒಂದು 2-3 ತಿಂಗಳಿಂದ ಫಾಲೋ ಮಾಡ್ತಿದ್ದೆ ಸ್ವಾಮೀಜಿಯವ್ರನ್ನ. ಅವರು ವಿಸಿಟ್ ಮಾಡ್ತಿದ್ರು. ವಿಸಿಟ್ ಮಾಡೋದು ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ವಾಸ್ತು ನೋಡ್ತಿದ್ದೆ, ಚೆನ್ನಾಗಿ ಅನಿಸಿತ್ತು. ಅವರು ಹೇಳಿದ್ರು ರಿಸಲ್ಟ್ ಬರ್ತಿತ್ತು, 100% ರಿಸಲ್ಟ್ ಗೊತ್ತಾಗ್ತಿತ್ತು. ಅದನ್ನ ನೋಡಿ ನಾನು 2-3 ತಿಂಗಳಿಂದ ಕಾತೆ, ಬರೋಕ್ಕಾಗಿಲ್ಲ. ಬೆಳಗ್ಗೆ ಎದ್ದು 4 ಗಂಟೆಗೆ ಹೋಗೇಬೇಕನ್ನಿಸಿ ಇವತ್ತು ಬಂದ್ಬಿಟ್ಟೆ. ಬೆಳಗ್ಗೆ ಬರ್ತಾನೆ. ಬೆಳಗ್ಗೆ ಇಲ್ಲಿ ಸ್ವಾಮೀಜಿನ ನೋಡಿದೆ. ಮತ್ತೆ ಇವರು ಗುರೂಜಿಯವರು ಟಿಫನ್ ಮಾಡ್ರಿ ಅಂದರು. ಟಿಫನ್ ಏನಪ್ಪ ಇಲ್ಲಿ ಟಿಫನ್ ಕೊಡ್ತಾರೆ ಅನ್ಕೊಂಡೆ. ಟಿಫನ್ ಕೊಟ್ಟರು. ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಟಿಫನ್ಗೇನೋ ಹಣ ಇಲ್ಲ, ಟಿಫನ್ ಫ್ರೀಯಾಗೇ ಕೊಟ್ಟರು. ವಾಸ್ತುನು ಫ್ರೀಯಾಗಿ ಹೇಳ್ತಾರೆ. ಪ್ರತಿ ತಿಂಗಳು 3ನೇ ತಾರೀಕು ಹೇಳ್ತಾರೆ ಅಂತೇಳಿ ಗೊತ್ತಾಯಿತು. 3ನೇ ತಾರೀಕು ಹೇಳಿದಕ್ಕೆ ಇವತ್ತು 3ನೇ ತಾರೀಕು ಬಂದಿದ್ದೀನಿ. ಇದರಿಂದ ನನಗೂ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ. ನಾನು ಸ್ವಲ್ಪ ಮನೆ ಆಲ್ಟ್ರೇಷನ್ ಮಾಡಿಸ್ಕೋಬೇಕಾಯಿತು. ಗುರೂಜಿಯವ್ರನ್ನ ಮಾತಾಡ್ಬಿಟ್ಟು ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಅಂತ ಬಂದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಉಚಿತ ವಾಸ್ತು ನನಗೆ ಸಿಕ್ಕಿತು. ಅದ್ರ ಪ್ರಕಾರ ನಾನು ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಕೋಬೇಕಂತ ಅನ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸರ್. ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳು ಸರ್.
ధనంజయ స్వామి గారికి, పండితులు గారికి, అందరికీ నా ఇక్కడున్న ఉచిత సలహాలు ప్రేక్షకులకు నా నమస్కారాలు. మాది కడప జిల్లా పొరమల్ల మండలం కొరపాడపల్లి గ్రామం. youtube లలో నేను కూడా సెర్చ్ చేసుకుంటూ ఉండంగా ధనంజయ స్వామి గారు చెప్పే విధి విధానాలు, ఆ పరిష్కారాలు, తప్పు ఒప్పులు అన్నీ నేను 5-6 మంది పండితులను youtube లో సెర్చ్ చేసుకుంటూ ఉన్నా. ధనంజయ స్వామి గారు చెప్పేది నాకు నమ్మకంగా కలిగింది. నేను చూడాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి నా సమస్య కూడా క్లియర్ చేసుకునే ఉద్దేశం ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఉచిత భోజనాలు, అన్నదానము పెట్టడము అందరికి సంతోషకరము. ఇది దూరాభారం నుంచి వచ్చినా కానీ ఇక్కడ చదువు ఉచిత అన్నదానం బాగా కార్యక్రమం బాగుంది. దానితోడు మన ఉచిత సలహాలకు 4-5 మంది ఓపికగా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకొని వాళ్ళందరికీ క్లియర్ చేసుకుని ఫైనల్గా ధనంజయ స్వామి గారు మళ్ళీ దాన్ని చెకప్ చేసి వాళ్ళు ఉచితంగా పంపించడం అనేది మన కొన్ని ఎన్నో ఇది విధానాల్లో మనం కట్టిన తెలిసి తెలియక కట్టిన ఆ పూర్వపు ఇండ్లను సరిచేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు మనందరినీ బాగా సద్వినియోగం చేసుకోవాలి. పేదవాళ్ళుగా ఇక్కడ చెప్పడం కూడా ఇది కూడా మన గొప్పతనమే స్వామి గారు చేసే విధానము. దాంట్లో కొంత భాగమున మనం చూసుకొని చేసి అందరికీ న్యాయం చేయాలని స్వామి గారు పెట్టిన ఈ సంకల్పము, ఈ విధానము నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఏ ఒక్క రూపాయి కానీ ఎవరికాడ కానీ అడిగింది ఏం లేదు. ఏ ఏ సలహా ఉచిత సలహాలు చెప్పి వాళ్ళందరూ బాగుపరుచుకోవడానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుని ఇక్కడికి వచ్చి చేసుకునే దానికి రావాల్సిందిగా, వచ్చి చూసుకోవాల్సిందిగా నా ఆలోచనము. దానికి తోడు ధనంజయ స్వామి గారు కూడా ఈ సంకల్పం చేసుకొని కొంతమంది జీవితాలను కొంతవరకైనా ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళకి మార్పులు చేసేందుకు ఆయనకు నా ధన్యవాదాలు.
ನಮಸ್ಕಾರ, ನಮ್ಮದು ಕರ್ನಾಟಕ, ಚಿತ್ರದುರ್ಗ ಡಿಸ್ಟಿಕ್, ಹಿರಿಯೂರು ತಾಲೂಕು, ಹರಿಯಬ್ಬೆ ಗ್ರಾಮ. ಮೊದಲಿಗೆ ಧನಂಜಯ ಸ್ವಾಮಿಯವ್ರದ್ದು ವಿಡಿಯೋ ನೋಡಿಕೊಂಡು ಅವರು ಉಚಿತ ಸಲಹೆ, ವಾಸ್ತು, ಉಚಿತ ಅನ್ನದಾನ ಇದೆಲ್ಲ ನೋಡ್ಕೊಂಡು ನಾವು ಇವತ್ತು ಇಲ್ಲಿಗೆ 3ನೇ ತಾರೀಕು ಬಂದಿದ್ದೀವಿ. ಒಳ್ಳೆ ವಾಸ್ತು ಸಲಹೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಉಚಿತ ಅನ್ನದಾನ ಮಾಡಿದ್ದಾರೆ. ಅವ್ರಿಗೆ ಒಳ್ಳೇದಾಗಲಿ ಅಂತೇಳಿ ಬಯಸ್ತಾ ಇದ್ದೇನೆ.
పూజ్య గురువులు ధనంజయ స్వామి గారికి పాదాభివందనములు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ, మేము గుంటూరు పల్నాడు జిల్లా నర్సరావుపేట పక్కన చిలకలూరుపేట నుంచి వచ్చామండి. మేము youtube లో మా అక్కగారు సెర్చ్ చేసి తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి రూపాయి తీసుకోవట్లేదు. ఇక్కడ ఉచిత అన్నదానం జరుగుతున్నది. అలాగే మన ఇంటికి ఉన్న ఎటువంటి వాస్తు పరమైన ఆంక్షలైనా ఉంటే వాస్తు పండిట్ గారు వారికి తోడు దూరవారం నుంచి వచ్చి ఇంకా మనకి 5-6 మన సమస్యలు క్లియర్ చేస్తున్నారు. ఎవరన్నా ఇంకా ఉంటే ఇక్కడికి వచ్చి క్లియర్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ నుంచి జోగులాంబ గద్వాల డిస్టిక్ అలంపూర్ మండలం గుంజిమల్ల గ్రామం నుంచి వచ్చాము. youtube ఛానల్లో చూసి ఇక్కడ బీదవారికి ఉచితంగా వాస్తు చెప్తున్నారంటే సద్వినియోగం చేసుకోవాలని ఇక్కడ వచ్చినాము. అన్నదానం కానీ అన్ని బాగా చూసినాము. అలాగే మేము వచ్చిన పని సద్వినియోగం చేసుకుంటామని కోరుకుంటూ ధనంజయ స్వామి గారికి ఇట్లే నిరుపేదలకి చెప్తూ ఉండాలని కోరుకుంటున్నామండి.
నేను నంద్యాల జిల్లా బాన్ముక్ల గ్రామం నుంచి వచ్చానండి. ఈ అవకాశం ఇచ్చిన ధనంజయ స్వామికి, మిగతా పండితులకు, వచ్చిన ప్రేక్షకులకు ధన్యవాదములు. నా సమస్యలతో పాటు ఇక్కడ ఉచిత అన్నదానము, ఉచిత వాస్తు సలహాలు ఇవి బాగా నాకు నచ్చాయండి. ప్రతి నెల మూడో తేదీ ఉచిత వాస్తు సలహాలు, ఉత్తమం, ప్రతిరోజు ఉచిత అన్నదానాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎవరే కానీ ఒక రూపాయి కానీ తీసుకోవడం లేదు. ధన్యవాదాలు.
నమస్కారం అండి పెద్దవారు గురువు గారికి. మాది నర్సరావుపేట అండి, పల్నాడు జిల్లా. ప్రతి నెల 3వ తారీఖు ఇక్కడ ఒక ఫ్లోర్ ఉన్నవారు పేదవారికి ఉచిత వాస్తు సలహాలు ఇస్తారని చెప్తే వచ్చామండి. ఇక్కడ ఉచితంగా భోజనం అన్నదానం చేస్తున్నారు, ప్రతిరోజు చేస్తారండి సార్. తర్వాత ఉచిత సలహాలు ఇస్తారని చెప్పారు. ఏమన్నా సమస్యలు ఉన్నాయి మొత్తం సరిచేసి చెప్తారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా పెద్ద సమస్యలు ఉన్నా అందరూ పాటించి అందరు సుఖంగా ఉండాలని గురువుగారి కోరిక. అది కూడా మనం కూడా వినియోగించుకుంటే బాగుంటుందని అవన్నీ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి.